హాయ్ ఫ్రెండ్స్, మన స్మితా స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ మధు మురళీ రవం 10వ భాగం. ప్లీజ్ వన్ మోర్ కిస్ అన్నాడు. ప్లీజ్ మురళీ గారు వద్దు, ఎవరైనా వస్తే బాగుండదు అంది. ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు, ఎవరూ రారులే. వచ్చినా భయమేంటి, మనకి ఎంగేజ్మెంట్ కాబోతుంది, మనిద్దరం కాబోయే భార్యాభర్తలం అన్నాడు. కానీ ఇంకా అవలేదు కదా. ప్లీజ్ మురళీ గారు, ఇది పల్లెటూరు, అర్థం చేసుకోండి, బాగోదు అంది. పల్లెటూరైనా సిటీ అయినా మొగుడు పెళ్ళామంటే మొగుడు పెళ్ళామే, ఫుల్లీ లైసెన్స్డ్ అన్నాడు. అవును, కానీ మనకింకా ఆ లైసెన్స్ రాలేదు కదా, అందుకే హద్దుల్లో ఉంటే ముద్దుగా ఉంటుంది అంది అతని బుగ్గ మీద ముద్దు పెట్టి. అదేదో ఇక్కడ పెట్టొచ్చుగా అన్నాడు పెదవులు సున్నాలా చుట్టి. ప్లీజ్ మురళి గారు వద్దు, అక్కడ కూర్చుంటాను, కాసేపు మాట్లాడదాం అంది. సరే కిస్ వద్దులే, ఇలాగే కూర్చో అన్నాడు ఆమె వీపు మీద మొహం ఆనించి. ఇంకా ఎన్ని డేస్ ఉండాలి నీకు దూరంగా? నాకైతే ఇప్పుడే నిన్ను తీసుకువెళ్ళిపోవాలనిపిస్తుంది, ఎప్పుడూ నిన్ను నా ఎదురుగా ఉంచుకోవాలనిపిస్తుంది. ఇంకెన్నాళ్ళు మనకి దూరం అన్నాడు. ఇంకా 9 డేస్ అంది మధు. కాదు, 9 days 8 hours 42 minutes అన్నాడు. అయ్య బాబోయ్, మరీ అంత డీప్గానా అంది. అంతేనమ్మా మరి, నేను నిన్ను అంత మిస్ అవుతున్నాను, మినిట్స్ సెకండ్స్ కూడా లెక్కేసుకుంటున్నాను. రాక్షసి, నువ్వు నన్ను అస్సలు మిస్ అవటం లేదు, అందుకే డేస్ లెక్కేస్తున్నావు అన్నాడు మధు నడుముని గట్టిగా గిల్లుతూ. అబ్బా మురళీ గారు, కందిపోతుంది, అందరికీ కనబడుతుంది, అలా చెయ్యకండి ప్లీజ్ అంది మైమరుపుగా. నువ్వు అలా అంటుంటే నాకు ఇంకొంచెం గట్టిగా పట్టుకోండి అన్నట్లుగా ఉంది అన్నాడు ఆమె చుట్టూ ఉన్న చేతుల్ని ఇంకాస్త గట్టిగా బిగిస్తూ. ఉంటుందిలే కానీ ఇంకా లేచి వెళ్ళండి, టైం అవుతుంది, పిలిచినప్పుడు మీరు అక్కడ లేకపోతే బాగోదు అంది. ఏం పర్లేదు, ఎక్కడికి వెళ్ళావు అని ఎవరైనా అడిగితే మా ఆవిడ దగ్గరికి వెళ్ళాను అని చెప్తాలే అన్నాడు ఆమె మెడ మీద ముక్కుతో రాస్తూ. ఇంకా చాలు మురళి గారు, వెళ్ళండి ప్లీజ్, నిజంగా టైం అయింది, పిలుస్తారు అంది. ఏంటే రాక్షసి, పైన ఉన్నవాడిని రమ్మని పిలిచింది నువ్వు, వచ్చాక వెళ్ళు వెళ్ళు అంటుంది కూడా నువ్వే. ఎందుకు పిలిచావు? నేను వెళ్ళను, నాది నాకు ఇస్తే వెళ్తా అన్నాడు. నాకు తెలుసు మీరెందుకే వేషాలు వేస్తున్నారు అని మురళి మొహాన్ని దోసిట్లోకి తీసుకొని అతని పెదవులపై ముద్దు పెట్టి, ఇంక చాలా, ఇదేనా కావాల్సింది అంది. ఇదే కానీ మరీ ఇంత చప్పగానా, కొంచెం డీప్గా అయితే బాగుంటుంది అన్నాడు.
నాకింతే వచ్చు మహానుభావా. అలా ఇప్పుడు కాదు బాబు, వీలైతే ఫంక్షన్ అయ్యాక, వీలైతేనే, మళ్ళీ ఫిట్టింగ్ పెట్టకు అంది. నేను వీలు చేస్తాగా, రెడీగా ఉండు అని మధు పెదవులను అందుకొని 2 నిమిషాలు డీప్గా కిస్ పెట్టి వదిలేశాడు. ఏంటో దీనికి కూడా గిజగిజలాడుతున్నావు ఇందాకటి నుంచి. అప్పటి నుంచి ఈసరికి 100 ముద్దులు పెట్టేయొచ్చు. ఏదో మీ బాబు సొమ్మంతా నేను దోచుకున్నట్టు తెగ ఫీల్ అయిపోతున్నావు అంటూ మధుని వదిలి పైకి లేచాడు. మా బాబు సొమ్ము కాదు స్వామి, ఇక తమరిదే. కానీ దేనికైనా సమయం సందర్భం ఉండాలి కదా అంది మూతి ముడుచుకొని. మురళి వీపు మీద చేతులు వేసి ఇక వెళ్ళు స్వామి, పిలిచిందాకా ఆగకుండా అంటూ బయటికి నెడుతుంది. అంతేనే, నువ్వు కావాలని వచ్చానుగా, అలసైపోయాను, చివరికి బయటికి నెట్టేస్తున్నావు. ఏం చేస్తాం, టైం నీది కానీ అన్నాడు ఫీల్ అయినట్టు మొహం పెట్టి. టక్కున చేతులు వెనక్కి తీసుకొని, అయ్యో మురళీ గారు అలా అనకండి ప్లీజ్, నేను మిమ్మల్ని అలుసుగా చూస్తానా, చులకన చేస్తానా అంది కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా. ఒసే పిచ్చి మొద్దు, జోకే, జోక్ కూడా అర్థం కాదా? నువ్వు నా బంగారానివే, నేను అడిగినా కూడా నన్ను చీప్ చేయవు, నాకు తెలియదా పిచ్చి మొద్దు అని ఆమె కళ్ళు తుడిచి, మరీ ఇంత సెన్సిటివ్ అయితే అలానే బుజ్జమ్మ అన్నాడు మధు చెక్కిళ్ల మీద ముద్దు పెడుతూ. ఇంకా ఏడవకు, నేను వెళ్తున్నా కానీ అన్నాడు. మురళీని వెనక్కి లాగి నలిగిన అతని షర్టుని చేత్తోనే సరిచేసి కూర్చోండి అని దువ్వెన తీసుకొని క్రాఫ్ దువ్వి కర్చీప్తో మొహం శుభ్రంగా తుడిచి క్రీమ్ రాస్తుంటే, ఇదేంటే బాబు నాకొద్దు, నేనేమైనా అమ్మాయినా అన్నాడు. ఏం పర్లేదు, ఫోటోలో ఫేస్ బాగుండాలి కదా, కామ్గా కూర్చోండి అని పఫ్ తీసుకొని పౌడర్ అంతా దులిపి మురళీ మొహాన్ని పఫ్తో అద్దింది. అలానే చూస్తూ ఉన్నాడు మధుని. ఏంటి అన్నట్లు కళ్ళెగరేసింది. మధు నడుం చుట్టూ చేతులు వేసి గుండెల్లో తలదాచుకొని, అమ్మ గుర్తుకొచ్చిందే, చిన్నప్పుడు ఇలాగే చేసేది అన్నాడు ఎమోషన్ని కంట్రోల్ చేసుకుంటూ. ఇప్పుడు ఏడిస్తే బాగుండదు కన్నా, అమ్మ మనల్ని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. నేను కూడా అమ్మనే ఇక నుంచి. ఈ అమ్మ నీకెప్పుడూ తోడుగా నీ పక్కనే ఉంటుంది. ఇక నువ్వు ప్రతిసారి అమ్మ లేదు అని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు కన్నా అంది అతని కళ్ళు తుడిచి. అమ్మ కూడా ఇలానే పిలిచేది తెలుసా కన్నయ్య అని. ఎప్పుడూ మురళి అనేది కాదు. మళ్ళీ ఆ పిలుపు, ఆ ప్రేమ నీ దగ్గరే చూస్తున్నాను. అమ్మకు తెలుసు నేను లేకపోతే ఈ పిచ్చోడిని ఎవరు చూసుకుంటారు అని. నువ్వు పుట్టినప్పుడే నన్ను నీకు అప్పగించింది.
నేనే పిచ్చి వెధవలా నిన్ను కనుక్కోవటానికి ఇంత టైం పట్టింది అన్నాడు. ఇదిగో ఎమోషనల్ అవ్వద్దన్నానా, మళ్ళీ అమ్మ లేదు అని? అలా అంటే ఊరుకోను, దెబ్బలు పడతాయి నీకు అని బెదిరించింది తన చెంగుతో అతని కళ్ళద్దుతూ. ప్రామిస్, ఇంకెప్పుడు అనను. అమ్మని కళ్ళెదురుగా పెట్టుకొని అమ్మ లేదు అని అలా ఎలా అంటాను అన్నాడు. మళ్ళీ ఓసారి క్రాఫ్ సరిచేసి అతని నుదుటి మీద ముద్దు పెట్టి, ఇక వెళ్ళు, పంతులు గారి మాటలు వినపడుతున్నాయి, వచ్చినట్లున్నారు, ఇక పిలుస్తారు అంది. సరేలే బుజ్జమ్మ, వెళ్తున్నాలే, కానీ నువ్వు కూడా ఒకసారి టచ్అప్ చేసుకో, నీ మొహమంతా పాడు చేశాను అని లేచి మధు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళావు నాన్న? పంతులు గారు పిలుస్తున్నారు అంది సామ్రాజ్యం గారు. వినపడిందమ్మమ్మ, వస్తున్నాను అని స్టేజ్ ఎక్కి కూర్చొని పురోహితుడు చెప్పినట్లు చేస్తున్నాడు. నీ మనవడి మొహం చూడవే ఎలా వెలిగిపోతుందో. మనవరాల దగ్గరికి వెళ్ళి వస్తున్నాడు. ఎప్పుడైనా వాడి మొహంలో ఇంత సంతోషం చూశామా అన్నాడు. అవునయ్యా, కూతురు విషయంలో తప్పు నిర్ణయం తీసుకున్నావు, కానీ మనవడి విషయంలో మంచి నిర్ణయం తీసుకున్నావు. ఇకనైనా నా మనవడు సంతోషంగా ఉంటే అంతే చాలు. నా బంగారు తల్లి పోయిన దగ్గర నుంచి వాడి మొహంలో నవ్వు, సంతోషం చూసి ఎరగం. నిరాశ, దిగులు, కోపం తప్ప. నా బంగారు కొండ ఎంత అందంగా ఉన్నాడో అలా సంతోషంగా నవ్వుతూ ఉంటే ఎకరాలు కోట్లు ఉండి ఏం చేసుకుంటామయ్యా? అవేమన్నా బిడ్డ పెదాల మీద నవ్వు పూయిస్తాయా? నా కన్నయ్య ఎప్పుడు అలా నవ్వుతూ ఉంటే అంతే చాలు నాకు. తొందరలో మన రాధమ్మ కూడా మన దగ్గరకు వస్తుంది చూడండి. నా తల్లి మళ్ళీ వాడి కడుపున బిడ్డగా పుడుతుంది, మనందరి బాధ తీరుస్తుంది అంది కళ్ళు తుడుచుకుంటూ. ఇప్పటిదాకా నీకెప్పుడూ చెప్పలేదు, కానీ ఇప్పుడు మనస్ఫూర్తిగా చెప్తున్నానే, నన్ను క్షమించవే సాంబా. ఆ రోజు నీ మాట విని ఉంటే ఈరోజు నా తల్లి నా కళ్ళెదురుగా తిరుగుతూ ఉండేది. కొడుకు పెళ్లి చేస్తా ఎంత సంబరపడేదో. తప్పు చేశానే సాంబా, ఎప్పటికీ దిద్దుకోలేని తప్పు చేశాను అన్నాడు వెంకటరామయ్య గారు బాధపడుతూ. ఏం చేస్తాం, మనకి దానికి అంతవరకే రాసిపెట్టి ఉంది. ఊరుకోయ్యా, బాధపడకు. ఇప్పుడు మనం సంతోషపడాల్సిన టైం ఇది. బాధపడితే ఎలా? తండ్రిని చూసి పెళ్లి మీద అసహ్యం పెంచుకొని పెళ్ళే వద్దన్న మన మురళి ఇష్టపడి పెళ్లి చేసుకోబోతున్నాడు. వాడిలా మొండికేశాడు. వాడి జీవితం ఏమవుతుందో, జీవితాంతం ఒంటరిగా మిగిలిపోతాడేమో అని ఇన్నాళ్ళు దిగులు పడ్డాం. ఇప్పుడు మన కన్నయ్య పెళ్లి కాబోతుంది. అది కూడా నా కూతురు ఎప్పుడో నిర్ణయించిన అమ్మాయిని ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నాడు. ఇంతకంటే మనకేం కావాలి? అన్నీ మర్చిపోయి మనం సంతోషంగా ఉండాలి. అస్సలు బాధపడకూడదు ఇప్పుడు అంది సామ్రాజ్యం గారు. మనవడు పెళ్ళి అన్న సంతోషం ఓ పక్క, ఈ వేడుకలో కూతురు లేని లోటు తలుచుకొని బాధ ఓ పక్క, సంతోషం బాధ రెండూ ఒకేసారి కలుగుతుంటే ఆమెకు తెలియకుండానే కన్నీళ్లు జాలువారుతున్నాయి సామ్రాజ్యం గారికి. అబ్బాయి తల్లిదండ్రులు రండి అన్నారు పురోహితుడు. అప్పటి వరకు ఎక్కడో పక్కన ఉన్న కృష్ణప్రసాద్ ఆ వస్తున్నాను అంటూ తన భార్యను కూడా రమ్మంటున్నాడు. ఆమె వద్దు అన్నట్టు తల అటు ఇటు ఊపుతుంది. ఇంతలో మురళి, తాతయ్య అమ్మమ్మ మీరు రండి అన్నాడు. పురోహితుడికి విషయం తెలియక, కాదు బాబు, మీ అమ్మా నాన్నగారు కావాలి పూజ చేయటానికి అన్నాడు. నాకు అమ్మా నాన్న లేరు, వాళ్లే నన్ను చిన్నప్పటి నుంచి పెంచిన మా అమ్మా నాన్న. అమ్మమ్మ మీరు రండి అన్నాడు కాస్త గట్టిగా. అల్లుడు ఎక్కడ గొడవ చేస్తాడో, 10 మందిలో రోతగా ఉంటుందేమో అని వాళ్ళు భయపడుతున్నారు. కృష్ణప్రసాద్ ఏదో అనబోతుండగా సీరియస్గా అతని వైపు చూశాడు మురళి. అంతే, టక్కున కూర్చున్నాడు నోరు మూసుకొని. వెంకటరామయ్య గారు సామ్రాజ్యం మురళికి చెరో పక్కన కూర్చొని పూజ జరిపించారు. వాళ్లను వెళ్ళి పక్కన కూర్చోమని మధుని వాళ్ళ అమ్మా నాన్నని కూడా కూర్చోబెట్టి వాళ్లతో కూడా పూజ జరిపించి 10 మంది పెద్దల్ని పైకి రమ్మని లగ్నపత్రిక రాసి అందరికీ చదివి వినిపించారు పంతులు గారు. ఆ తర్వాత వెంకటరామయ్య గారి దంపతులు, ప్రకాశం గారి దంపతులు లగ్నపత్రిక మార్చుకున్నారు. ఆ తర్వాత పెద్దవాళ్ళని స్టేజీ దిగిపోమ్మని మురళిని మధుని చైర్స్ వేసి కూర్చోబెట్టి ఉంగరాలు మార్చుకోమన్నారు. ఒకరి మెడలో ఒకరితో పూలదండలు కూడా మార్పించారు. మురళి తను కొన్న డైమండ్ నెక్లెస్ కూడా మధు మెడలో పెట్టాడు. మురళి అమ్మమ్మ గారు సామ్రాజ్యం గారు పట్టుచీరతో పాటు తన కూతురు బంగారం అంతా ఒక పెద్ద బాక్సులో పెట్టి మధుకి పెట్టారు. అమ్మో, ఎంత బంగారం పెట్టారో, పెళ్లి కొడుకు అమ్మదట అదంతా, మధు ఎంతైనా అదృష్టవంతురాలు అని గుసగుసలాడుకున్నారు అందరూ. ప్రకాశం, శారదా కూడా మురళీకి బట్టలు, గోల్డ్ చైన్, బ్రాస్లెట్ పెట్టారు. ఇలాంటివి ఏమీ వద్దన్నాను కదా అత్తయ్య అన్నాడు మురళి. మా ముచ్చట్లే నాన్న, ఇలాంటి చిన్న చిన్నవి కూడా కాదనకు అంది శారద. శారద దంపతులు, వెంకటరామయ్య గారి దంపతులు ఒకరికొకరు పట్టుబట్టలు పెట్టుకున్నారు. మురళి మేనమామకి అతని భార్యకి కూడా బట్టలు పెట్టారు ప్రకాశం దంపతులు. మురళిని మధుని అత్తగారింటి వారు పెట్టిన బట్టలు మార్చుకొని రమ్మన్నారు పంతులు గారు. ఇద్దరూ వెళ్ళి బట్టలు మార్చుకొని వచ్చారు. ఆకుపచ్చ పట్టు చీరలో మురళి అమ్మగారి నగలు అలంకరించుకొని మెరిసిపోతోంది మధు. మధుని అలాగే చూస్తూ ఉండిపోయారు మురళి, వెంకటరామయ్య, సామ్రాజ్యం గారు కూడా. వాళ్ళకి రాధనే చూసినట్లుగా అనిపిస్తోంది. ఇద్దరినీ చైర్స్లో కూర్చోబెట్టారు. అందరూ వచ్చి అక్షంతలు వేసి ఆశీర్వదించారు. ఫోటోలు దిగారు. అలా శాస్త్రోక్తంగా మధు మురళీల ఎంగేజ్మెంట్ పూర్తయింది.
అందరూ భోజనాలు చేశారు. వచ్చిన వాళ్ళంతా ఎటువాళ్ళు అటు వెళ్ళిపోయారు. మురళి మేనమామ కూడా పని ఉంది అని చెప్పి వెళ్ళిపోయాడు. మురళి, వెంకటరామయ్య, ప్రకాశం, సీనయ్య దంపతులు మాత్రమే మిగిలారు. పెళ్ళి ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి అని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక్కడే మీ ఊర్లోనే సింపుల్గా చేయండి అంకుల్, ఈ రోజులా చేసినా చాలు అన్నాడు మురళి. అయ్యో, అంత సింపుల్గా ఎలా చేస్తాం బాబు? ఈ రోజున మా బంధువుల్ని సగం మందిని కూడా పిలవలేదు. ఊర్లో వాళ్ళనైతే అసలు పిలవలేదు, మా బజార్లో వాళ్ళని తప్ప. ఎలాగూ వారం ఆగితే పెళ్ళి ఉంది కదా అని. నాకు ఉంది కూడా ఒక్క కూతురే కదా, దాని పెళ్ళి ఘనంగా చేయాలని మాకెప్పటి నుంచో కోరిక. ప్రతి సంవత్సరం పంట డబ్బులోంచి కొంత దాని పెళ్లికని తీసి బ్యాంకులో వేస్తూ ఉంటాను. నేను అడిగేది అది కాదు, గుంటూరులో చేద్దామా? మీ ఫ్రెండ్సు, తోటి ఉద్యోగులు వస్తారు కదా, ఇక్కడ ఇబ్బందిగా కూడా ఉంటుంది. పైగా ఇది చెడు జల్లులు పడే కాలం. సడన్గా మబ్బులు పట్టి గాలిదుమ్ములు వస్తాయి. నాలుగు చినుకులు పడితే అంతా కంపు కంపు అవుతుంది అని అన్నాడు ప్రకాశం. సరే మామయ్య, నేను గుంటూరులో మంచి కళ్యాణ మండపం ఏదో కనుక్కుంటాను. ఇక దాని గురించి మీరు ఆలోచించకండి, నేను కనుక్కొని రేపు ఫోన్ చేసి చెప్తాను అన్నాడు మురళి. సరే బాబు అన్నాడు ప్రకాశం. శారద, సామ్రాజ్యం ఏదో మాట్లాడుకుంటూ కూర్చున్నారు. వెంకటరామయ్య, ప్రకాశం, సీనయ్య పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. మురళీకి తను ఎంతో ఇష్టంగా తీసుకున్న చీరలో తన తల్లి నగలు అలంకరించుకున్న మధుని మళ్ళీ చూడాలనిపించింది. బయటికి వచ్చి చూశాడు. అప్పటి వరకు అన్నా చెల్లెళ్ళు అంతా కలిసి అన్నీ సర్దుతూ ఉన్నారు. చూస్తే మొత్తం క్లీన్గా ఉంది. వీళ్ళ స్పీడు మామూలుగా లేదుగా, వీళ్లతో పాటు మిషన్లు కూడా చేయలేవేమో. ఇంతలోనే ఏమైపోయారు, ఒక్కరూ లేరు అనుకున్నాడు. పక్క ఇంట్లోంచి సుభద్ర మాటలు వినిపిస్తున్నాయి. పైకి చూస్తే రూమ్లో లైట్ వెలుగుతోంది. ఈ రాక్షసి పైన ఏం చేస్తుందో అనుకుంటూ కామ్గా పైకి వెళ్ళాడు. ఇందాక అందరూ కలిసి రూమ్ అంతా గజిబిజి చేశారు. అన్నీ సర్దుతూ ఉంది. వాకిట్లో గుమ్మాన్ని కానుకొని నుంచొని చూస్తూ ఉన్నాడు. వీపుకి అతని చూపులు గుచ్చుకున్నట్లుగా అనిపించి వెనక్కి తిరిగి, మురళిగారు మీరా? ఎంతసేపు అయింది వచ్చి? చూడలేదు అంది. ఈ లోకంలో ఉంటేగా చూడటానికి. ఇక్కడ ఒక పిచ్చి మొహమోడు నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కాసేపు వాడితో టైం స్పెండ్ చేద్దామని ఏమైనా ఉందా నీకు? అసలు నా మీద లవ్వే లేదు నీకు. నన్ను అసలు పట్టించుకోవటం లేదు అప్పుడే అన్నాడు అలిగినట్లుగా మొహం పెట్టి. అయ్య బాబోయ్, అలకంటారా మీ ఊర్లో దీన్ని అంది మురళీ దగ్గరికి వచ్చి అతని బుగ్గలు పట్టుకొని లాగుతూ. నీకోసమే వెయిట్ చేస్తున్నాను, మీరు వస్తారని డ్రెస్ కూడా మార్చుకోలేదు, ఎలా ఉన్నాను అంది. దేవతలా ఉన్నావు, నిజంగా నా కోసమే వెయిట్ చేస్తున్నావా అన్నాడు. అవును, అత్తయ్య గారి నగలు పెట్టుకున్నాను కదా, మీరు స్టేజ్ మీద ఉన్నంతసేపు నన్ను అలాగే చూస్తూ ఉన్నారు. నాకు తెలుసు మీరు వస్తారని, అందుకే వెయిటింగ్ అంది సిగ్గుపడుతూ. నా బంగారానివే నువ్వు, చెప్పకుండానే అన్నీ అర్థం చేసుకుంటావు అని. మధు, శారీ నచ్చిందా? నేనే తీసుకున్నాను అన్నాడు. చాలా చాలా నచ్చింది. నేను కట్టుకుంటే మీకు నచ్చిందా? మీకు బాగుందా అంది. నేను ఊహించుకున్న దానికంటే చాలా బాగున్నావు అన్నాడు మధుని దగ్గరికి లాక్కొని మెడ మీద ముద్దు పెడుతూ. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు, కానీ ఇంకా 9 days wait చేయాలి అన్నాడు ఆమెని గట్టిగా హత్తుకుంటూ. మళ్ళీ ఎప్పుడు అమ్మగారి దర్శనం అన్నాడు. మీరెప్పుడు అనుకుంటే అప్పుడే అంది. అలా అయితే నేను ప్రతి క్షణం నీ ఎదురుగానే ఉండాలి అనుకుంటాను, కుదరదు కదా అన్నాడు. మధు మొహం మీద పడిన ముంగురులను సవరిస్తూ, ఏంటి మురళి గారు అలా డల్గా ఉన్నారు అంది. నిన్ను వదిలి వెళ్ళాలనిపించటం లేదురా అన్నాడు ఆమె చెక్కిళ్ళు ముద్దాడుతూ. నాకు కూడా, కానీ తప్పదు కదా అంది మురళిని గట్టిగా హత్తుకొని అతని గుండెల్లో మొహం దాచుకొని. ఇలాగే ఉండిపోవాలనిపిస్తుంది నాకు కూడా అంది. ఆమె మెడవంపులో మొహం దాచుకొని, అమ్మ బాగా గుర్తొస్తుందిరా ఈరోజు అన్నాడు. అతని గొంతులో తడి అర్థమవుతోంది మధుకి. అతనికి ఏం కావాలో అర్థమైంది మధుకి. అతనికి ఇప్పుడు కావాల్సింది ప్రేయసి కౌగిలి కాదు, అమ్మ ఒడి అని అర్థమై అలాగే అతన్ని బెడ్ దగ్గరికి నడిపించుకొని వెళ్ళి మురళిని కూర్చోబెట్టి తను అతని పక్కన కూర్చొని అతన్ని తన ఒడిలో పడుకోబెట్టుకుంది. అతన్ని తల నిమురుతూ, ఇందాక చెప్పానా ఇక నుంచి అమ్మలేదు అని బాధపడద్దు అని, నేనున్నాగా నీ పక్కనే అంది అతని వీపు నిమురుతూ. వంగి అతని కణత మీద ముద్దు పెట్టింది. ఆమె నడుం చుట్టూ చేతులు వేసి కడుపులో తల పెట్టుకుని పసివాడిలా ముడుచుకొని పడుకున్నాడు. ఎంతసేపటికి మధు వాళ్ళు కిందకి రాకపోవటంతో ఎంతసేపు వీళ్ళ మాటలు, సామ్రాజ్యం గారేమైనా అనుకుంటారేమో పిలుద్దామని చిన్నగా పైకి వెళ్ళింది శారద. తలుపులు బార్లా తెరిచి ఉన్నాయి. అక్కడ సీన్ చూసి నివ్వెరపోయింది శారద. ఇంకా వాళ్ళు ఏం పిచ్చి పని చేస్తున్నారో అనుకుంది. తన కూతురు అల్లుడి మీద ఎంత నమ్మకం ఉన్నా వయసులో ఉన్నారు కదా, వాళ్ళ వయసు మీద నమ్మకం లేదు. ఏదో అనబోతున్న శారదని ప్లీజ్ అమ్మా మాట్లాడొద్దు, ఒక్క నిమిషం వస్తారు అన్నట్లుగా సైగ చేసింది మధు. ఆమె వెనకే వచ్చిన సామ్రాజ్యం గారు అది చూసి కన్నీళ్లు తుడుచుకుంటూ శారద చెయ్యి పట్టుకుని కిందకి తీసుకువెళ్ళింది. వాడికి వాళ్ళ అమ్మ ఎంతగానో గుర్తొస్తేనే అలా చేస్తాడు శారద. పిచ్చి తండ్రి, ఎవరి ముందు బయటపడడు. అమ్మ స్థానాన్ని మళ్ళీ తన భార్యకిచ్చాడు. వాళ్ళిద్దరూ గొప్ప దంపతులవుతారు శారద.
నా మనవడి గురించి ఎంత దిగులు పడేదాన్నో ఈరోజు నా దిగులు బాధ అంతా తీరిపోయింది శారదా అంది సంతోషంగా సామ్రాజ్యం గారు. కన్నా, కింద అమ్మమ్మ వాళ్ళు ఎదురు చూస్తున్నారు, వెళ్దామా అంది చిన్నగా. ఆమెను మరింత గట్టిగా చుట్టుకొని పడుకున్నాడు. చాలా రాత్రైంది కన్నా, పెద్దవాళ్ళని అలా వెయిట్ చేపించటం బాగుండదు కదా, లేమ్మా అంది తల్లి అంత మృదువుగా. లేవాలనిపించటం లేదురా అని తప్పదు అన్నట్టు లేచాడు. సారీరా మధు, ఈ ఎమోషన్ని కంట్రోల్ చేసుకోవటం నా వల్ల కావటం లేదు. సారీ మా, నిన్ను కూడా బాధ పెడుతున్నాను అన్నాడు. ముద్దబ్బాయి, నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను నాకు అమ్మ స్థానం ఇచ్చినందుకు. నేను బాధపడుతున్నట్టు అనిపిస్తుందా నీకు అంది. అస్సలు లేదు, నువ్వు నా బంగారానివే, డిసప్పాయింట్ చేశానా నా ఎమోషన్తో నిన్ను అన్నాడు. ఇదిగో మళ్ళీ అదే మాట, ఇంకా దెబ్బలు పడతాయి అంది వేలు చూపిస్తూ. పిచ్చి మధు, బెదిరించటం కూడా చేతకాదేంటే నీకు, మరీ ఇంత సున్నితమైతే కష్టం అబ్బా అని లేచి కూర్చొని, thank you రా మధు, ఈరోజు అమ్మ గురించి ఫీల్ అయిన దానికి కనీసం 4-5 రోజులు మనిషిని అయ్యేవాడిని కాదేమో. రా, నీ ఒడిలో ఏదో మాయుంది, నా దిగులంతా చేత్తో తీసేసినట్టు పోతుంది అన్నాడు. సరే ఇంక వెళ్దాం పదండి, చాలా టైం అయింది అంది. సారీరా, ఏమైనా అంటారేమో నిన్ను, నేను కన్విన్స్ చేయనా వాళ్ళని అన్నాడు. ఏమీ అవసరం లేదు, మా అమ్మా నాన్నకి నా మీద వాళ్ళ పెంపకం మీద నమ్మకం ఉంది, నాకంటే ఎక్కువగా మీ మీద ఉంది, మీ పరిస్థితి వాళ్ళకి కూడా తెలుసు, నేను చెప్పాను అంది. Thanks బంగారం, మధ్యలో కలుస్తాను, ఎలా అని ఇప్పుడు చెప్పను, వెయిట్ అండ్ సీ అని మధు నుదుటి మీద ముద్దు పెట్టి భయమా అని మధు భుజం చుట్టూ చేయి వేసి ఆమెతో కలిసి కిందికి వచ్చాడు. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఎమోషన్ ఎక్కువైనట్లు అనిపిస్తుందా? ఏమో, నా మనసుకి ఎలా వస్తే అలా రాసుకొని వెళ్తున్నాను. అమ్మని చిన్నతనంలోనే పోగొట్టుకున్న కొడుకు స్థానంలో ఉండి ఆలోచిస్తున్నాను. తను చిన్నప్పటి నుంచి దూరమైన అమ్మ ప్రేమని తన భార్యలో చూసుకోవాలి అనుకుంటున్నాడు అతను. అది తప్పు కాదని నాకు అనిపిస్తోంది. మీకు ఎవరికైనా తప్పు అనిపిస్తోందా? అందుకే వ్యూస్ తగ్గుతున్నాయా ఏమో, మీ కామెంట్ ద్వారా తెలియచేయండి ఏదైనా. సరేనండి, కథ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉంటాను, బాయ్. మీ లక్ష్మీ ఘంట.